అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. అత్త సొమ్ము అల్లుడు దానం చేసిండట. అగో గట్లనే ఉన్నాడు సీఎం సారు. సర్కారు పైసలతోటి ఆయన సొంత డబ్బా కొట్టుకుంటున్నాడు. దునియాల ఎవ్వరు కూడా చేయని తీర్ల పబ్లిసిటీ చేసుకుంటుండు. తొవ్వంటి పోయే జనమైతే అది చూసి నవ్వుకుంటుర్రట కూడా. మొన్న రుణమాఫీ మీద వందల కోట్ల ఖర్చుతోటి యాడ్లు ఇచ్చుకొని డబ్బా కొట్టుకున్నారు. ఇప్పుడు చూడుర్రి, పదకొండు వేల డిఎస్సి పోస్టులు వేసినామని శుభాకాంక్షలు చెప్పుకుంటా సిటీలో హోర్డింగ్ పెట్టిండ్రు సర్కారోళ్ళు. మరి గింత పబ్లిసిటీ పిచ్చేందుకో ఈ సర్కారుకు? పబ్లిక్ పైసలను congress లీడర్ల సొంత డబ్బాల కోసం ఇట్లా ఫ్లెక్సీల పాలు చేస్తున్నట్టే ఉన్నది. ఎవ్వరిని ఏడిపియకుండా, నిరసనలు ధర్నాలు చేపించుకోకుండా, లాఠీ చార్జీలు చేయించకుండా డిఎస్సి కొలువుల నోటిఫికేషన్ లేచి డిఎస్ఓలకు అంతగానం శుభాకాంక్షలు చెప్పాలనిపిస్తే నోటితోటి చెప్తే అయిపోయాయి. సోషల్ మీడియాలో పోస్టు పెట్టినా మీడియోలకు బయట్లు ఇచ్చినా చాలు, మస్తు ప్రచారం అవుతుంది, రూపాయి ఖర్చు ఉండదు. మీరే చెప్పిండ్రు కదా అనవసరమైన ఆర్భాటాలకు పోవద్దు, ఖర్చు తక్కువ చేసుకోవాలి అని. మరి దీన్నేమంటారు? మందికైతే మంగళవారం, మనకైతే సోమవారం అన్నట్ట. డిఎస్సి పోస్టుల నోటిఫికేషన్కు హోర్డింగ్లు, పరీక్షలకు రిజల్ట్స్కు, నియామక పత్రాలకు అన్నిటికీ ఇట్లనే పబ్లిసిటీ చేసుకుంటూ ఓన్రీగా. మన పైసలు కాదు కదా, ప్రజలు కట్టే పన్నులేనాయే. మళ్ళీ ఏమన్నా సంక్షేమ పథకాలంటే కేసీఆర్ పైసలన్నీ ఓడగొట్టిండు. అందుకే పథకాలకు పైసలు అందుతలేవని బదనాం చేసేందుకు అలకగానే ఓ తొంపు నేరిస్తిరి అని అనుకుంటా పోతుర్రట ఇవి చూసుకుంటా పోతున్నోళ్ళు.